ఓం నమః శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2026వ సంవత్సరం జనవరి 4వ తారీఖు ఆదివారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కుంభరాశి వారికి ఒక విషయంలో ఓడిపోతారు, జాగ్రత్తగా ఉండండి. ఏ విషయంలో కుంభరాశి వారు ఓడిపోయే అవకాశాలు ఉన్నాయి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ద్వారా ఓటమి మీ దరి చేరదు అనే వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి ఎటువంటి దేవతారాధన చేయాలి, ఎటువంటి పరిహారాలు చేయాలి, అలాగే ఇదివరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ను క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కుంభరాశి వారికి కొన్ని మిశ్రమైన ఫలితాలైతే సూచిస్తుంది. ఒకవైపు మీ ఆలోచనలు, నిర్ణయాలు సరైన దిశలో ఉన్నప్పటికీ మరోవైపు అనుకునే సంఘటనలు మీ ప్రణాళికను అడ్డుకుంటాయి. ప్రత్యేకంగా ఒక అంశంలో, అది వృత్తి కానీ, వ్యాపారం కానీ, లేదా వ్యక్తిగత సంబంధం ఏదైనా కావచ్చు. ఈ విషయంలో మీరు తాత్కాలికంగా ఓడిపోతారు. అయితే ఇది మీ జీవితంలో పెద్ద పరాజయం అయితే కాదు. భవిష్యత్తులో విజయం సాధించేంతవరకు నేర్చుకునే ఒక పాఠం మాత్రమే అని గ్రహించాలి. ఉద్యోగంలో ఉన్న కుంభరాశి వారికి ఈరోజు కాస్త ఒత్తిడిగా ఉంటుంది. మీరు చాలా శ్రద్ధతో చేసిన పని గుర్తింపు పొందకపోవచ్చు, లేదా ఎవరైనా మీ కృషిని తక్కువగా చూపించే ప్రయత్నం కూడా చేస్తూ వచ్చు. సహచరులతో చిన్న వివాదం జరిగే అవకాశం ఉంది. ఉన్నత అధికారుల ముందు ఆగ్రహం చూపించకుండా ప్రశాంతంగా వ్యవహరించడం మీకు చాలా మంచిది. వ్యాపార రంగంలో ఉన్నవారు మాత్రం ఒక ఒప్పందం లేదా కాంట్రాక్ట్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎవరు ఇచ్చిన మాటలను మార్చవచ్చు లేదా చివరి విషయంలో షరతులు మార్చి మీకు నష్టం కలిగించే ప్రయత్నం కూడా చేయవచ్చు. పెద్ద పెట్టుబడి పెట్టడానికి ఈరోజు వాయిదా వేయడం మంచిది. తప్పు లేకుండా విజయం కాదు అనే మాట గుర్తుంచుకోండి. ఈరోజు మీకు ఆ వాక్యమే ఒక పాఠం అవుతుంది. ధనపరమైన విషయాలు గమనిస్తే ధన విషయంలో ఈరోజు కొత్త ఆందోళన కలిగించే పరిస్థితి ఉంది. అనుకోని ఖర్చులు ఎదురవుతాయి. అవి ఆరోగ్యానికి, ఇంటి పరమత్తుకు లేదా కుటుంబ అవసరాలకు సంబంధించింది కావచ్చు. అప్పు తీర్చవలసిన పరిస్థితి వచ్చినా కూడా చాలా ఆలోచించి మాత్రాన్నే నిర్ణయం తీసుకోండి. పెట్టుబడులు పెట్టేవారు మార్కెట్ పరిస్థితులను సవివరంగా పరిశీలించకపోతే నష్టాలు వచ్చే అవకాశం ఉన్నాయి. ఓడిపోవడం అనే సూచన ఇక్కడ కూడా వర్తిస్తుంది. ఒక చిన్న ఆర్థిక నష్టం జరగవచ్చు. అయితే దీన్ని పెద్ద విషయం అనుకోకండి. ఎందుకంటే ఈ నష్టం తర్వాత ఆర్థిక దృష్టి మరింత స్పష్టంగా మారుతుంది. ఇక ప్రేమ మరియు కుటుంబ జీవితాన్ని గమనిస్తే ప్రేమ సంబంధాలలో ఉన్నవారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అనవసర అనుభవాలు, పాత విషయాలు తిరిగి తెచ్చుకోవడం లేదా స్వార్థపూర్వత వాక్యాలు మీ మధ్య దూరాన్ని పెంచవచ్చు. భాగస్వామి భావాలను అర్థం చేసుకుని మాట్లాడండి. వివాహితుల జీవితంలో కూడా చిన్న వాగ్వాదాలు సంభవించే అవకాశం ఉంది. కుటుంబ సభ్యుల్లో ఎవరో మీపై విమర్శించవచ్చు. దానివల్ల మానసిక అసహనం కలుగుతుంది. అయితే రోజంతా శాంతంగా ఉంటే సాయంత్రం సమయానికి పరిస్థితి సద్దుమణుగుతుంది. ఒక ఓటమి తాత్కాలికమైతే కానీ అది ప్రేమను మరింత బలపరిచే అవకాశం కూడా ఇస్తుంది. ఇక అనారోగ్యంగా చూస్తే శారీరకంగా పెద్ద సమస్యలు లేకపోయినా మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. తలనొప్పి, నిద్రలేమి, ఆందోళన వంటి లక్షణాలు కనిపించవచ్చు. ధ్యానం, ప్రార్థన లేదా స్వల్ప వ్యాయామం చేయటం ద్వారా మానసిక శాంతి పొందుకోండి. ఆహారపు అలవాట్లలో శ్రద్ధ వహించండి. తీపి పదార్థాలు లేదా జంక్ ఫుడ్స్ ఎక్కువగా తీసుకోకండి, తగ్గించుకోండి. విద్యార్థులు ఈరోజు దృష్టి కేంద్రీకరించడంలో కష్టపడే అవకాశాలు ఉన్నాయి. పరీక్షల సమయంలో తాత్కాలిక గందరగోళం లేదా తప్పులు జరగవచ్చు. కానీ నిరుత్సాహపడకండి. మీరు చేసిన ఒక చిన్న తప్పు మీకు ఒక గొప్ప పాఠాన్ని నేర్పుతుంది.
ఆ పాఠాన్ని మీరు గుర్తుంచుకొని ముందుకు సాగితే గనక భవిష్యత్తులో విజయాలు తప్పవు. ఈరోజు మీ రాశి చక్రంలో చంద్రుడు 8వ భాగంలో సంచరిస్తున్నాడు. అందువల్ల నిర్ణయాలు తీసుకోకపోవడంతో చాలా జాగ్రత్త అవసరం. ఆవేశంతో నిర్ణయాలు తీసుకుంటే నష్టం తప్పదు. కుంభరాశి వారు సాధారణంగా తెలివైన ఆలోచనాత్మక స్వభావం కలిగిన వారు. కానీ ఈరోజు ఆలోచనల కంటే భావోద్వేగాలు ఎక్కువ ప్రభావితం చూపే అవకాశం ఉంది. అందుకే మాటల కత్తిని నిర్ణయించుకోండి. మీరు మాట్లాడే ఒక మాట ఒక సంబంధాన్ని కాపాడగలదు లేదా నాశనం చేయగలదు అనే విషయాన్ని గమనించండి. ఓటమి అనేది నేషానికి ఒక కొత్త ప్రారంభానికి ద్వారం మాత్రమే. ఈరోజు మీరు ఎదుర్కొనే పరిస్థితులు మీలోని ఓర్పు, ధైర్యం, విశ్వాసాన్ని పరీక్షిస్తాయి. సాయంత్రం సమయంలో ధ్యానం చెయ్యండి లేదా మీ ఇష్ట దైవాన్ని స్మరించండి. ఒక దీపం వెలిగించి ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని 11 సార్లు జపించండి. ఇది మానసిక శాంతిని, ధైర్యాన్ని మీకు అందిస్తుంది. పెద్ద నిర్ణయాలు ఈరోజు వాయిదా వేయండి. కొత్త ప్రాజెక్టులు మొదలుపెట్టకుండా పాత పనులు ముగించండి. ఎవరి మాటలకు వెంటనే స్పందించకూడదు, ఆలోచించండి. సాయంత్రం సమయంలో శాంతమైన వాతావరణంలో కొద్దిసేపు గడపండి. నీలం లేదా తెలుపు రంగు దుస్తులు ధరించండి. ఈరోజు మీకు శుభప్రదం. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్.